ఇప్పుడు మన మెయిన్ రోడ్ నుంచి ఎంత దూరం ఉంటుందండి అక్కడ శివ శివుల గుడి దగ్గర నుంచి ఎంత ఎంతవరకు ఉంటుంది అర కిలోమీటరు రోడ్డు మీద నుంచి అండి తార్ రోడ్ నుంచి ఓకే అండి ఓకే అండి అదే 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 అర్థమైంది ఇదో రోడ్డు జీడి మామిడి మామిడేనా ఓన్లీ జీడి మామిడి తోట ఇది ఎంత దూరం ఉంటుందండి ఇది రోడ్ ఫేసింగ్ కాదండి అక్కడ నుంచి మన కారెట్ దగ్గర నుంచి ఉజ్జాంపు

వెనకెంత దూరం అండి ఎలాగా అదే అదే ఓకే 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 ఓకే